ఎవ్రీవన్ అండి, ఇవాళ Recipe టమాటా ఉల్లిఆకు. ఉల్లిఆకు వేసి చిన్నగా ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, మిర్చి, ఆయిల్ పోసుకోవాలండి. మెంతులు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా బగారా పువ్వు, మిర్చి, ఉల్లిగడ్డలండి, పసుపు. మిరపకాయలు వేగాక ఉల్లిఆకు వేసుకోవాలండి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, లేకపోతే మాడిపోతే ఉల్లిఆకు టేస్ట్ ఉండదు కూర. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఉల్లిఆకు. కొద్దిగా కొత్తిమీర, అల్లం పేస్ట్, మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉల్లిఆకు ఇలా మగ్గాక కారం వేసుకోవాలండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. టమాటా గుమ్మరించుకోవాలి. టమాటా వేసాక టూ మినిట్స్ దాకా కలపకూడదండి, ఇలాగే మూత పెట్టేసి టూ మినిట్స్ తర్వాత కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ త్రీ టైమ్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుందండి టమాటా. ఉల్లాకు టమాటా రెడీ అండి. లాస్ట్ ఇలా టమాటా ఉడికాక కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. Please subscribe.